అలాగే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఆదోని నియోజకవర్గంలో కావచ్చు, కొన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి వైసీపీ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేటువంటి విషయాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. నేను ఒక్క విషయం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఎక్కడ కూడా దౌర్జన్యం కానీ ఇంకొక పార్టీని ఇంకొక పార్టీ కార్యకర్తని శత్రువుగా చూసేటువంటి భావన ఈ కూటమిలో ఏ పార్టీకి లేదు. మా ధ్యాస అంతా ప్రజలకు ఏం చేయాలి, ప్రజలు ఇచ్చినటువంటి ఇంత పెద్ద తీర్పును ఛాలెంజ్గా తీసుకొని వారిని ఎలాగైతే అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి ధ్యాస మాత్రమే ఉంది. కానీ ఎందుకు కొన్ని చోట్ల జరుగుతున్నాయి అని అంటే, ఈ సంతోషంగా సంబరాలు చేసుకునేటువంటి సమయంలో ఓటమి చూసినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు కూడా స్వాగతించాలి దీన్ని. ఎందుకంటే టపాసులు పేల్చుకోవడము, సంతోషం వ్యక్తం చేయడము ఇది కామన్. వారు రెండు వేల పంతొమ్మిదిలో వారు గెలిచినప్పుడు కూడా ఇదే పనే చేశారు కదా. అప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, ఇతర పార్టీలు కానీ మేము ఏ ఏ రకంగా నడుచుకున్నాం అప్పుడు. సరే, సంతోషం సంబరాలు ఉన్న చోటికి వెళ్ళి వైసీపీ కార్యకర్తలు కూడా వారిని అంటే దాన్ని తట్టుకోలేక వారిని ఏదో ఒక మాట అనడమో, లేకుంటే తిరిగి వాళ్ళ మీద అక్కసు వెదజల్లడమో ఇటువంటి పనులు మానుకోవాలి. మేము ఒకటే చెప్తున్నాం, రియల్గా కులం, మతం, రాజకీయం చూడనటువంటి ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని మేము చేసి చూపిస్తాం. మేము ఇప్పటికీ వైసీపీ పార్టీ వాళ్ళని మేము శత్రువులుగా భావించట్లేదు. వారిని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలుగా మేము భావిస్తున్నాం. వారిని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మేము భావిస్తున్నాం. సో ఇక్కడ ఎక్కడ కూడా భేషజాలకి పోకోకుండా కొన్ని కొన్ని చోట్ల జరిగింది వాస్తవమే, కానీ సంతోషంగా సంబరంగా ఉన్నటువంటి ఒక గుంపు వైపు ఇంకొకరు చొచ్చుకొని రావడం కూడా పద్ధతి కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఆ వైసీపీ పార్టీ వారికి తెలియజేస్తున్నాను. దయచేసి కలిసి మెలిసి ఆదోనిని అభివృద్ధి చేసుకుందాం. వైసీపీ వారికి కూడా నేను చెప్తున్నా, నాయకులకు కానీ కార్యకర్తలు కానీ, మీరు చేయలేనటువంటి పనిని ఇంకా మీకు కూడా ఏదన్నా అభివృద్ధి మా హయాంలో పెండింగ్ ఉంది, ఇది చేయలేకపోయినామనేటువంటి విషయాన్ని జనసేన, టీడీపీ, మా ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి మీరు తీసుకొని వచ్చినా కూడా ఆ సమస్యని పరిష్కారం చేస్తామని కూడా మేము తెలియజేసుకుంటాం.